చెందటానికి కారణం కళింగ యుద్ధానంతరం అతనిలో కరడుగట్టిన క్రౌర్యం అంతరించి కరుణామూర్తిగా మారటమే. యుద్ధానంతరం మరుభూమిగా మారిన కళింగ ధాత్రిని గాంచి చెలించిన అశోకుడు చేసిన ఘాతుకానికి సంతాపం చెంది శాంతి కాముకునిగా, ప్రజా శ్రేయస్కామిగా పరివర్తన చెందిన ఘట్టమే సామ్రాట్ అశోక్ అనే ఈ ఏకపాత్రాభినయం. రచన శ్రీ వాడరేవు సుందర్రావు, జి సాంబశివరావు. అభినయం వడ్రాణం రాము, తెనాలి. కళేబరములు, ఖండిత దేహాంగములు, శవమాంస భక్షణకై సంతసమున కేరింతులు గొట్టు రాబందులు. చండాశోకుడనైనా నన్ను ప్రతిఘటించుటియా? పౌరుష ప్రతాపాలతో ప్రతిఘటించి పీనుగ పోగులైన కళింగ యోధులు, కళింగ విజేతను, వీర కళింగ విజేతను, కళింగ విజేతనైన నాకు జయ జయ ధ్వానములకు మారు దీనాలాపనలు వినిపించుచున్నవేమి? వేలాది వికృత మృత కళేబరములతో, ఖండిత దేహాంగములతో, రక్తపు మడుగులతో భయంకరముగానున్న ఈ పరేత తలమున మృత కళేబరముల కదిలించి పరికించి మృతులైన తమ బంధువుల గుర్తించిన విగత జీవ బాంధవుల ఘోర అర్ధారవములు. మౌర్య వీరుల పోరాట పటిమకు శోకసాగరమైన కళింగ ధాత్రి. మౌర్య వీరుడైన ఈతడు కొన ప్రాణముతో కుములుచూ ఆర్తితో ఏదియో అర్థించుచున్నాడు. జయంత, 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 ఘోర రణమున ఏమరక నన్ను కాచి కాపాడిన నీ దేహమిట్లు ఈట పోట్లతో తూట్లు తూట్లై నేల కూలినా? దాసమా, ప్రచండ, దేవదత్త, వీరసేన, శీఘ్రమే ఒక్కింత నీరు తండ్రి. జయంత, జయంత, ఏమది ఒక్కరును రాకుంటేనేమి? జయంత వచ్చుటు వారిలో ఎవరైనాను ప్రాణములతో ఉంటిరో లేక ఈ ఘోర సమరమున వారును జీవముల కోల్పోయితిరో. జయంత, జయంత, జయంత! అవసాన కాలమున ఆర్తితో అర్థించిన నా సంరక్షకులకు వృక్షుడు నీరందియలేని నిస్సహాయ స్థితి నాదయ్యనా? ఆప్తులైన యోధులకు, రాజ్య సంరక్షకులకు నేను ప్రాప్తింపజేసిన స్థితి ఇదా? పితామహుడు చంద్రగుప్తునిలోను, అమిత్రఘాత బిరుదాంకితుడైన పితృదేవుడు బిందుసారునిలోనూ లేని ఈ రాజ్య విస్తరణ కాంక్ష, అధికార వ్యామోహము, కీర్తి దాహము, పరాధిక్యత నూర్వడి కుమత్వము నాలో అంకురించి వికృతాకృతిలో వృద్ధి చెంది నన్నంత ఉన్మత్తునిగా చేసినవి. ఉన్నత జీవనుండనై, వజ్ర వైఢూర్యాది నవరత్న ఖచ్చిత సింహాసనాసీన విభవ భరణుండనై, చంపానగర పరివేష్టితమైన అంగరాజ్యమును, పవిత్ర వారణాసితో పునీతమైన కాశీరాజ్యమును, శ్రావస్తి అయోధ్య సాకేతాలతో విలసిల్లు కోసల రాజ్యమును, శుక్తిమతి కౌశాంబిని నగరాలతో ప్రతిభావంతములైన చేది వత్స రాజ్యములను, ఉజ్జయిని మహిష్మతి నగరాలతో వైభవోపేతమైన అవంతి రాజ్యమును, ఇంద్రప్రస్థం ప్రధానమైన కురు రాజ్యమును, అహిచ్ఛత్ర కాంపిల్య నగరాలతో విలసిల్లు పాంచాలమును, మహాభారతానికే వండి తెచ్చిన విరాట నగరాన్ని, వీరాది వీరులకు పుట్టినిల్లైన ఆస్మిక రాజ్యాన్ని, చండ ప్రచండమైన తక్షశిలను, వైశాలి కాంబోజ కుశిఖ నగరాలను ఏకం చేసి ఏర్పరిచిన మహోన్నత మౌర్య సామ్రాజ్యమునకు సామ్రాట్టునై దేవానాం ప్రియ ప్రియదర్శి అని కీర్తింపబడి చండాశోకునిగా పేరొందిన నేను తృప్తినంత ఇంకను కోరి కోరి సాధించినది ఇదా? ఇదా? అఖండ భారతావనికి ఏకైక సామ్రాట్టును కావలినన్న అహంతో అట్టు నిలిచిన కళింగాన్ని శ్మశానం చేశా. నాగావళి వంశధారల జలాలతో సస్యశ్యామలమైన ఈ పుడమిని రక్తసిక్తం చేసి రుద్రభూమిగా మార్చారు. ఎవరి ఆలు బిడ్డల కొరక, ఆప్త బంధువుల కొరక, అమాయక ప్రజల కొరక, లేక ఈ కళింగ దాత్రి సుఖ సౌఖ్యముల కొరక, ఏది ఒక్కింత ఆనందమందిన ఏ ఒక్కరి ఉనికియు ఇంచుక ప్రత్యక్షమవుటలేదే. ప్రభుభక్తి పరాయణులైన సైనికులను ఏ శత్రుత్వము లేని ఎవరెవరునో వధింప ఉత్తేజితులను చేసి ఒక్క కర్కశాజ్ఞతో ముందు కురికించి ఇంత చేసిన నేను రాజ్య పాలకుడునా, ప్రజా సంరక్షకుడునా? ప్రజా రంజనియే పరమావధిగా నుంచి చరింపవలసిన చక్రవర్తి కర్తవ్యమును విస్మరించి దయా దాక్షిణ్య గంధాలస్య శూన్యుడునై దుర్మదాంధుడునై యుక్తాయుక్త విచక్షణహీనుడనై అహంతో చరించిన నర అంతకుడ సుఖశాంతులతో విలసిల్లు కళింగమును కర్కశంగా నలిపి నాశమునర్చిన కసాయి తమ ప్రాణం కన్నా నన్ను మిన్నగా భావించిన నా వారెందరినో పొట్టనెట్టుకున్న కర్కోటకుడు జాతి ప్రతిష్టకై ప్రాణాలను తృణంగా సమర్పించగల ఎందరో వీరుల జీవితాలను కసిమస జాతిని నిస్తేజం చేసిన కర్కశమూర్తిని ఈ ఘోర పాపమెట్లు క్షమించి ఈ క్రూర చర్యలను ఎవరు మన్నిత్తురు? రాజ్యము వీరభోజ్యమని, వీరులు ధన్యులని, వీరమరణము మహోన్నతమని వేలాది మనసుల విషపూరితమునర్చి నిష్కారణముగా తోటి మానవుల కుత్తుకల ద్రుంప పరుగులెత్తించి భోగభాగ్యాలతో తులతూగు కళింగమును తుత్తునియలు చేయించిన నా దుశ్చర్యలు మన్నింప శక్యమైనవా? ఇంతటి భీతావహ సృష్టికర్తనై కళింగ శాంతి సంహర్తనైన నేను ప్రాణార్పణకు అనర్హుడ. ఆనాడు ఉపగుప్తుని బోధనలకు విరక్తుడునై ఆ మహాత్ముని నీరసించి రాజ్య బహిష్కృతుని చేశాను. నా మాతృమూర్తిని చిత్రహింసల పాలనర్చిన నా సవతి తల్లులపై పగ సాధింప ఏ పాపమెరుగని వారి శతపుత్రులను రాజ్య భాగములిచ్చేదినని ఏకమరచి మోసంతో అగ్నిగుండాన త్రోసి మలమల మాడుచూ దశ దిశలు మాట్రోత భీకరముగా వారు రోదింప కర్ణ ప్రియముగా వింటూ కన్నులారా కాంచి పైశాచికానందంతో పరవశించి పరాధిక్యత నూర్వక తీవ్ర క్రౌర్యంతో ఇంతటి దారుణ మారణ కాండకు కారకుడునై మహాక్రూరునిగా మారా మానవులుగా జన్మించి మానవత్వాన్ని కోల్పోయి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య ప్రేరితులై యుద్ధోన్మాదంతో అంధులై ముందు కురికి నా వంటి మదాంధులనర్చు మానవ హననము మానవత్వమునికే మాయని కలంకం. మానవతాహీనుడైన మహాక్రూరుడు అశోకుడని నన్నీ లోకము చీత్కరించు దుర్గతికి లోనైన నాకిక ఎయ్యది శరణ్యం, నాకిక ఎయ్యది శరణ్యము. ధర్మవర్తనులై ప్రజా సంరక్షకులై మహోదాత్తులు సత్యవాక్పరిపాలకులై దేశ యశస్సును దిగంతముల వరకు వ్యాపింపజేసి యుగ యుగాల మానవాళి నివాళులందిన ఎందరో పవిత్రమూర్తుల పావన చరిత్రలతో పునీతమై ప్రణతులొందిన ఈ పుణ్యభూమిన జన్మనొందిన నాలో మానవత్వము కరుణ మృగ్యమై ఇంతటి కాఠిన్యమేల రూపొందెను. ఘోర కర్ముండనై క్రూర పదమున చరించిన నాకిక ఎయ్యది మార్గం, ఎయ్యది మార్గము. శాంతి కాముకులైన ఎందరో మహాత్ముల అహింసా ప్రియత్వమే నాకిక శరణ్యం. శాంతి సంహర్తనైన నాకిక శాంతి స్థాపనయే కర్తవ్యం. ప్రాణహరణుండనైన నాకిక ప్రాణి సేవయే కర్తవ్యం. ఇక ఈ బొందిలో ప్రాణమున్నంత వరకు మనోవాక్కాయ కర్మల సత్కార్యాచరణుండనై అహింసయే పరమధర్మమని, మానవ సేవయే మహోన్నతమని సమస్త లోకానికి ఎలుగెత్తి చాటతాను, సమస్త లోకానికి ఎలుగెత్తి చాటతాను. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
Thank you very much, sir.